ఏం చేస్తావు చరణ్?
ఏం చేస్తాను? జ్యూస్ అవుతాం.
జ్యూస్ ఎవరు చేశారమ్మా?
నువ్వే చేసావుగా.
అవునా, ఎలా చేశాను?
ఇంతో.
ఏమేమి వేసాను?
పోకాయతో ఆరెంజ్.
అవునా, దేంట్లో చేశానమ్మా?
1 ఇయర్ బ్యాక్ కొన్న జ్యూసెస్ దాని గొడవ పెరి కొనేసి మూల పెట్టి పూజ చేస్తావా?
ఆ జ్యూసర్ ఏదమ్మా?
చూపిస్తా.
ఏది ఇదే జ్యూసరా? ఆ? ఏది అదేనా? అప్పుడే కవర్ వేసిందిగా మమ్మీ. ఇదేనా మీ మమ్మీ కొన్న జ్యూసరు?
పూజ చేసి పక్కన
పూజ చేయాలి మరి.
గుడి
రోజు ఎవరు అడుగుతాడు? చూడటానికి చాలా బాగుంది ఇది, కానీ ఇదంతా వడకట్టే పని ఉండదు, కానీ చాకిరి. అవును, సంవత్సరం అయింది ఆన్లైన్లో కొన్నాము. అప్పుడప్పుడు మాత్రమే వేస్తా. ఈరోజు వీడి వల్ల వేయాల్సి వచ్చింది, అంతేనా?
నాన్న పిల్లలు గొడవ పెడతారు, నీకు అయితే కొన్ని మీ మా డాడీతో గొడవ పడి ఇది కొనేసుకున్న మా మమ్మీని, మీకు అంతేనా?
అంతే, వాళ్ళు కూడా జ్యూసర్ దాచుకుంటారు.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, లైక్ చేయండి.
లైక్, కామెంట్, షేర్ చేయండి.
ఇలా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చి మమ్మీ బుర్ర తినండి అని చెప్తున్నావా?
ఎస్.
చరణ్ తేజ్ ఏ క్లాసు?
దగ్గర.
ఏ క్లాస్ అమ్మా?
Fourth class.
తగ్గేదే లేదనా?
ఎస్.
మేం కూడా అంతే. మేం కూడా ఎందుట్లోనూ తగ్గం.
తగ్గుతారా?
మేమేంటిది మమ్మీ ఎందులో తగ్గదు?
కొత్త.
ఏంటిది అది?
మన ఈ బుక్ సాఫ్ చేయడం.
బాయ్ చెప్పు.
Bye bye.
Juice మాత్రం చాలా టేస్టీగా ఉంది కదా?
తాగండి.
వద్దులే, వాళ్ళ పాపం ఏం దాత. బాగుందా లేదా?
బాగుంది. Like, share, comment.
Joke బాగుంది. బాయ్.